హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ALUMINIUM కబోర్డుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోబోతున్నామండి. అంటే ALUMINIUM కబోర్డులు అనేవి ఎలా చేస్తారు, ఏ మెటీరియల్ యూస్ చేసి చేస్తారు, ఇవి యూస్ చేసుకుంటే మనకు కలిగే ఉపయోగాలేంటి, అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ప్రెజెంట్ ఎలా తీసుకుంటున్నారు, సింపుల్గా ఒక రూమ్లో ఒక కబోర్డుకి చేయించాలంటేనే మనకి ఎంత కాస్ట్ పడుతుంది, ఇలాంటి విషయాలన్నీ క్లియర్గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. అలాగే మీరు హైదరాబాద్ ఈ సరౌండ్స్ వారైతే సాయి కృష్ణ అల్యూమినియంస్ అండి. వీరి యొక్క కంపెనీ వచ్చేసి మనకి ఉప్పల్ మెట్రో పిల్లర్ మనకి 847 కి ఆపోజిట్ డైరెక్షన్ లోనే సాయి కృష్ణ అల్యూమినియంస్ అయితే ఉంటుందండి. ఇక్కడ వెళ్ళి డైరెక్ట్ గా వాళ్ళు చేసిన కబోర్డ్స్ ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్ గా అయితే చూసుకోవచ్చు. అక్కడి నుంచి మీరు ఏదైనా కబోర్డ్స్ వర్క్స్ ఇలాంటివన్నీ చేయించుకోవాలి, అది ఓన్లీ హైదరాబాద్ ఈ సరౌండ్స్ లో మాత్రమే చేయించుకోవాలి అనుకున్నట్లయితే వీరిని కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. ఫోన్ నెంబర్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, అలాగే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మనకి అసలు ఈ ALUMINIUM కబోర్డులు అనేవి ఏ మెటీరియల్ అనేది యూజ్ చేసి చేస్తారు. ఈ కబోర్డులు అనేవి మనకి ఏసీపీ షీట్స్ అనేవి ఉపయోగించి ఈ కబోర్డ్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఏసీపీ షీట్స్ అంటే ఏంటి? ALUMINIUM composite panels, వీటినే ఏసీపీ షీట్స్ అని అంటారు. వీటితో మనకి కబోర్డులు అనేవి హౌస్ ఇంటీరియర్ లో కబోర్డులు ఇలాంటివి చేయించుకోవచ్చు. అలాగే ఎక్స్టీరియర్ లో కూడా మనకి ఫ్రంట్ వెలివేషన్ లో కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్ కానీ, అలాగే షాపింగ్ మాల్స్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా ఈ ఏసీపీ షీట్స్ అనేవి ఉపయోగించడం జరుగుతుంది వెలివేషన్ వాటిల్లో కూడాను. సో ఈ మెటీరియల్ అనేది యూజ్ చేసుకొని మనకి కబోర్డులు అనేవి చేయించడం జరుగుతుందండి. ఈ కబోర్డులు వచ్చేసరికి మనకి మెయిన్ బెనిఫిట్స్ ఏముంటాయి అంటే వీటిలో మెయిన్ గా టర్మేట్ ప్రూఫ్ అండి. చెదలు అనేది వీటికి అస్సలు పట్టదు, అలాగే తుప్పు కూడా పట్టదు. ఎందుకంటే ఇవి ALUMINIUM కబోర్డులు కాబట్టి లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ అనేది ఫ్రీ ఉంటుంది అనమాట. అలాగే వాటర్ ప్రూఫ్ మరియు సౌండ్ ప్రూఫ్ కూడా ఈ ALUMINIUM కబోర్డులు అనేవి మనకి. అలాగే కలర్ కూడా పోతుందన్న ఈ బాధలు ఇబ్బందులు అయితే ఉండవు, ఎందుకంటే కలర్ కూడా అంత సామాన్యంగా పోదు అనమాట. ఏదైనా కత్తులు ఇలాంటివి తీసుకొని మీరు గట్టిగా గీతలు పెడితే తప్పించి వీటి పైన ఉండే కలర్ కానీ ఫినిషింగ్ కానీ మనకి పోదు. అంత స్టాండర్డ్గా అయితే ఈ ALUMINIUM కబోర్డులు అనేవి మనకి ఉండటం జరుగుతుంది. ఇంకా వీటిల్లో మనకి అనేక రకాల డిజైన్స్ అయితే వస్తాయండి. అలాగే కలర్స్ కూడా మనకి చాలా రకాలు, అంటే దాదాపు 200 ప్లస్ మనకి కలర్స్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. మీరు ప్లెయిన్ కలర్స్ కావాలన్నా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా మంచి డిజైన్ ఉండేవి కావాలన్నా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. రకరకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. వీటి యొక్క ఫినిషింగ్ విషయానికి వచ్చినట్లయితే మీరు చూసినట్లయితే ఎంత క్లాస్గా కనిపిస్తాయి అంటే ఈ కబోర్డులు అనేవి. వీటిపైన ఉండే ఫినిష్ అనేది మనకి గ్లాసీ ఫినిష్ కావాలన్నా వస్తుంది, అలాగే మనకి మ్యాట్ ఫినిష్ కావాలన్నా వస్తుంది, అలాగే మనకి మెటాలిక్ ఫినిష్ కావాలన్నా వస్తుంది. ఇలా రకరకాల ఫినిషింగ్స్ తోటి ఈ యొక్క ALUMINIUM కబోర్డులు అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. ఇంకా అలాగే ఈ కబోర్డ్ లో మనకు వచ్చేసరికి స్లైడింగ్ కావాలన్నా స్లైడింగ్ అనేది చేయించుకోవచ్చు, లేకపోతే ఓపెనబుల్ డోర్స్ అనేవి మాకు డోర్ టైప్లో కావాలన్నా సరే డోర్ టైప్లో కూడా మనం చేయించుకోవచ్చు అన్నమాట. మనకు నచ్చిన విధంగా నచ్చిన డిజైన్స్లో వీటిని మనం అయితే చేయించుకోవచ్చు అండి. వార్డ్రోబ్స్ కానీ అలాగే మనకి టీవీ యూనిట్స్ కానీ ప్రతి ఒక్క ఇంటీరియర్స్కి ఈ యొక్క ALUMINIUM కబోర్డ్లు అనేవి మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే మనకి మిగతా కబోర్డ్లు ఏవైతే ఉంటాయో ఆ అన్ని రకాల కబోర్డులతో పోల్చుకున్నట్లయితే వీటి యొక్క లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇవి ALUMINIUM కాబట్టి ఇందులో పాడయ్యేది ఏమి ఉండదు, చెదలు పట్టేది ఏమి ఉండదు, తుప్పు పట్టడాలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు కాబట్టి మనకి వీటి యొక్క లైఫ్ స్పామ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరైతే లైఫ్ అనేది ఎక్కువ కావాలి అని కోరుకుంటూ ఉంటారో వారికి ఈ ALUMINIUM కబోర్డులు అనేవి నెంబర్ 1గా అయితే సెట్ అవుతాయి అన్నమాట. ఇక అసలు మెయిన్ విషయం వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత, వీటి యొక్క రేట్ అనేది మనకి ఎంత తీసుకుంటున్నారు అన్న విషయానికి వచ్చినట్లయితే, సపోజ్ వీళ్ళే సాయికృష్ణ అల్యూమినియంస్ వాళ్ళే హైదరాబాద్ ఈ సరౌండ్స్లో మాత్రమే వీరు వచ్చేసరికి మనకి ఫ్రేమ్ వర్క్ అలాగే బాక్స్ వర్క్ అని చెప్పేసి రెండు టైపుల వర్క్స్ అయితే ఉంటాయండి. ఫ్రేమ్ వర్క్ అంటే ఆల్రెడీ మీకు సిమెంట్ షెల్ఫ్లు కానీ ఏమైనా షెల్ఫ్లు ఉన్నట్లయితే వాటి పైన వీళ్ళు ALUMINIUM CUPBOARDS అనేవి చేయడం జరుగుతుంది. దీన్ని ఫ్రేమ్ వర్క్ అంటారు. సో ఈ ఫ్రేమ్ వర్క్ అనేది ఎంత తీసుకుంటారంటే ఒక స్క్వేర్ ఫీట్కి అంటే ఒక చదరపు అడుగు వచ్చేసరికి 1000 రూపీస్ ప్లస్ GST అనేది తీసుకుంటారు. సరే, GST విషయం అనేది పక్కన పెట్టండి, 1000 రూపీస్ అనేది తీసుకుంటారనమాట. సో అలాగే ఇందులో బాక్స్ వర్క్ కూడా వస్తుంది. బాక్స్ వర్క్కి వచ్చేసరికి సి టైప్లో మనకి మెజర్మెంట్ అనేది తీసుకొని టోటల్గా మీరు ఒక ఎంటీ వాల్ని చూపించినట్లయితే ఆ ఎంటీ వాల్లో టోటల్గా ఈ ALUMINIUM తోటే మనకి చేసి ఇవ్వటం జరుగుతుంది అనమాట కబోర్డ్స్ అనేవి. సో ఇలా చేయించుకుంటే 1300 రూపాయల దాకా ఒక చదరపు అడుగుకి ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది, ప్లస్ GST కూడాను. మీకు ఇంకా సింపుల్గా అర్థమయ్యేటట్లు సపోజ్ ఒక కబోర్డ్నే తీసుకున్నట్లయితే ఆ యొక్క కబోర్డ్ అనేది మనకి బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా చేసుకుంటున్నాం అనుకోండి. సపోజ్ ఆ బెడ్రూమ్లో ఆ మెజర్మెంట్ అనేది మనకి ఒక 10 అడుగులు అనేది ఎత్తు అనేది ఉందనుకోండి, అలాగే వెడల్పు వచ్చేసరికి ఒక 12 అడుగులు ఉందనుకోండి, దానికి వచ్చేసరికి మనకి 120 స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా మనకు రావడం జరుగుతుంది. సపోజ్ మనం ఫ్రేమ్ వర్కే కనుక చేయించుకున్నట్లయితే 1000 రూపీస్ అనేది ఇచ్చి ఈ 120 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 1,20,000 రూపాయల దాకా మీకు ఒక కబోర్డుకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అదే మీరు టోటల్ బాక్స్ వర్క్ అనేది చేయించుకున్నట్లయితే 1300 రూపాయలు అనేది తీసుకుంటారు కాబట్టి ఇదే 10 x 12 సైజులో బాక్స్ వర్క్కి 120 స్క్వేర్ ఫీట్ ఏరియాకి 1300 రూపాయలు చొప్పున 1,56,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుందండి. మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను అనమాట. సో ఇలా కాస్ట్ అనేది పడుతుంది. లేదండి మాది ఒక 2 BHK ఉంది అంటే 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను, ఇలా టీవీ యూనిట్స్ అన్ని రకాలుగా ఒక 2 BHK చేయించుకోవాలి అనుకుంటున్నాం, దానికి ఎంత ఖర్చు అవుతుంది అన్నట్లయితే అప్రాక్సిమేట్లీగా మీకు 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది ఒక 2 BHKకి. అది షెల్ఫ్లు అనేవి ఉన్నట్లయితే, సిమెంట్ షెల్ఫ్లు కానీ గ్రానైట్ షెల్ఫ్లు కానీ, గ్రానైట్ షెల్ఫ్లు కూడా ఉన్నట్లయితే, అలా షెల్ఫ్లు అనేవి ఏమీ లేకుండా డైరెక్ట్గా ఈ ALUMINIUMతో చేయించుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పుడు చెప్పిన రేటు మీద మీకు డబల్ అనేది అవటం జరుగుతుందన్నమాట.
సో ఇలా వేరియేషన్ అనేది ఉంటుంది కాస్ట్లో. సో ఇప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే వీడియో అనేది మరొకసారి చూడండి, లేకపోతే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే క్లారిటీగా అడిగైతే తెలుసుకోండి. ఇక ఈ వీడియో నచ్చింది, మాకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.